Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే శ్రీకాళ‌హ‌స్తి ఫైల్స్. ఈ ఇష్యూలో చంద్రబాబు నాయుడా, పవన్ కళ్యాణ్ ఎవరు ఫుల్ స్టాప్ పెట్టాలి ఇష్యూకి అని చెప్పేసి మనం ఒక టైటిల్ ఖాయం చేస్తున్నాం. దాని గురించి ఈరోజు మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. శ్రీకాళ‌హ‌స్తి ఫైల్స్ అని అంత సీరియస్గా మనం టైటిల్ పెడతానికి ఒక కారణం ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో చాలా ఇష్యూస్ ఉన్నాయి ఏపీలో. అటు ఏదైతే వైజాగ్కి గూగుల్ని తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది, ఆ స్థాయిలో చంద్రబాబు నాయుడు, లోకేష్ ఫోకస్ పెట్టారు, కాళ్ళకి బలపాలు కట్టుకొని తిరుగుతూ ఉన్నారు. అటు అమరావతిలో ఐకానిక్ టవర్గా ఉన్న సిఆర్డిఏ బిల్డింగ్ కూడా ఓపెన్ అయింది. చాలా పాజిటివ్ వైబ్ ఉంది ఏపీకి సంబంధించి. అలాంటి ఇష్యూలో ఈరోజు శ్రీకాళహస్తి అంశం మీద ఒక కంట్లో నలుసు అంటాం కదా, అలా పంటి కింద రాయిలాగా కంట్లో నలుసులాగా టీడీపీని జనసేనని కూడా ఇబ్బంది పెడతా ఉంది. ఇది అటు తిరిగి ఇటు తిరిగి ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఒక ఆయుధంగా మారే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయొద్దన్నారు కాబట్టి కొంత సూచనతో దాగినట్టు అనిపిస్తూ ఉంది. కానీ ఈ ఇష్యూని అందుకే వైఎస్ఆర్సీపీ ఫ్లేరప్ చేయలేదు, వాళ్ళే చూసుకుంటారులే అన్నట్టుగా ఉన్నారు. కానీ ఈ ఇష్యూ రోజు రోజుకి అటు తిరిగి ఇటు తిరిగి జనసేన అండ్ టీడీపీ సంబంధాల మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తూ ఉంది. మరి ఇంత జరుగుతూ ఉంటే అటు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ ఎందుకు సైలెంట్ అయ్యారు అనేది అసలు ఎవరికీ అర్థం కాని ప్రశ్న. ఇక్కడ ఈ ఇష్యూ మనం చూసినట్లయితే అసలు తప్పెవరిది అన్న విషయంలో ఎంతవరకు కూడా క్లారిటీ లేదు. పోలీసులు అటు వినుతని ఆమె భర్త చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పటికీ కూడా ఆమె ఆల్రెడీ బయటకు వచ్చినారు బెయిల్ మీద. ఈ విషయంలో ఇంకా బొజ్జల సుధీర్కి సంబంధించి రోజుకో సంచలనాలు బయటకు వస్తూ ఉన్నాయి. పాపం సుధీర్ కూడా బయటకు వచ్చి దీన్ని ఖండించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళిద్దరి మధ్య కూడా ఒక టగ్ ఆఫ్ వార్ అయితే నడుస్తూ ఉంది. అందుకని అసలు కాళహస్తిలో ఏం జరుగుతుంది అనేది క్షణక్షణం ఆ పార్టీలో ఒక టెన్షన్ అయితే క్రియేట్ చేస్తుంది రెండు పార్టీల మధ్య, రెండు పార్టీల క్యాడర్ మధ్య. ఇక్కడ మనం చూసినట్లయితే ముందుగా వినుతని చంద్రబాబుని చూసుకుంటే వాళ్ళిద్దరూ కూడా ఫారిన్ నుంచి రిటర్న్ అయ్యారు. జనసేన నుంచి శ్రీకాళహస్తి టికెట్ని ఎక్స్పెక్ట్ చేస్తూ వచ్చారు. పార్టీ కోసం ఎంతో కొంత అక్కడ సర్వ్ కూడా చేయడం జరిగింది ఒక ఏడాది, ఏడాదిన్నర పాటు, ఎస్పెషల్లీ శ్రీకాళహస్తిలో. అంతకుముందు శ్రీకాళహస్తికి మనం చూసినట్లయితే బొజ్జల గోపాలకృష్ణ పనిచేశారు. ఆయన సుదీర్ఘకాలం ఎమ్మెల్యేగా పనిచేశారు, సుదీర్ఘకాలం మంత్రిగా కూడా పనిచేశారు. చంద్రబాబు నాయుడు కోర్ టీంలో ఒక కీలకమైన వ్యక్తి బొజ్జల గోపాలకృష్ణ కావచ్చు, గాలి ముద్దుకృష్ణ లాంటి వాళ్ళు. చంద్రబాబు నాయుడు ఆయన హాస్పిటల్లో ఉంటే పరామర్శించడానికి వెళ్ళి కన్నీళ్ళు కూడా పెట్టుకున్నారు ఆయన. సో అలాంటి బొజ్జల కొడుకే ఈ బొజ్జల సుధీర్ రెడ్డి. సో మొన్నటి ఎన్నికల కంటే ముందే ఆయనకి ఒక హింట్ ఇచ్చున్నారు అక్కడ ఇన్ఛార్జిగా. అప్పటి నుంచే పనిచేసుకుంటూ వచ్చారు. ఆయనకి టికెట్ దక్కింది మొన్నటి ఎన్నికల్లో. సో బొజ్జల సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తి నుంచి ఎమ్మెల్యే కావడం జరిగింది. గతంలో వైఎస్ఆర్సీపీ నుంచి పనిచేసిన బియ్యపు మధుసూదన్ రెడ్డి మీద అనేక అలిగేషన్స్ వచ్చాయి. ఈ క్రమంలోనే బొజ్జల సుధీర్ రెడ్డి వైపే వాళ్ళు మొగ్గు చూపారు. అయితే వినుత లాంటి వాళ్ళకి అదొక శరాఘాతం, ఎందుకంటే ఒక షాక్ వాళ్ళకి. ఆమె టికెట్ ఎక్స్పెక్ట్ చేశారు జనసేన నుంచి, కానీ బొజ్జల సుధీర్ రెడ్డి వైపే ఆ రోజు, ఎందుకంటే ఆ కాన్స్టిట్యున్సీ టీడీపీకి ఒక కంచుకోట లాంటిది, అందుకే టీడీపీ కూడా ఆ సీట్ని బొజ్జల సుధీర్ రెడ్డికి అని హామీ ఇచ్చింది కాబట్టి జనసేనకి ఇవ్వలేకపోయింది.
సో అప్పటికే ఆమెకు టికెట్ వస్తుందనే ప్రచారం కావచ్చు, సుధీర్ రెడ్డి వైపు చంద్రబాబు నాయుడు మొగ్గు చూపుతున్న విధానం కావచ్చు. సో ఈ రెండు పార్టీలు ప్రత్యర్థులుగా ఉండేవి ఒకప్పుడు. సరే, అలయన్స్ అయినాక కలిసిపోయినప్పటికీ బట్ కాళహస్తిలో ఆ ఇద్దరు మాత్రం చేతులు కలపలేకపోయారు. సుధీర్ రెడ్డికి టికెట్ అనౌన్స్ చేసిన దగ్గర నుంచి వినుత కానీ ఆమె ఫ్యామిలీకి సుధీర్ రెడ్డి మీద ఇంకా గ్లెడ్జ్ ఎక్కువైంది. ఇక వన్స్ మనం చూసినట్లయితే అధికారంలోకి వచ్చిన తర్వాత సుధీర్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలుచున్నారు. వినుత లాంటి వాళ్ళు ఆయన కింద పనిచేయాల్సిన సందర్భం కొన్ని ఇష్యూలో రెండు పార్టీలు కలిసే పనిచేసాయి కాబట్టి ఈ క్రమంలోనే వాళ్ళ మధ్య ఉన్న ఈగోస్ కానీ ఆధిపత్య పోరు కానీ ఇంకా ఎక్కువ అవుతూ వచ్చాయి. మళ్ళీ వినుత లాంటి వాళ్ళు జనసేన వైపు నుంచి ఉంటే అది సుధీర్ రెడ్డికి ఒక ఆధిపత్య పోరే. ఏదో ఒక పోస్టు ఆమెకి పార్టీ అధిష్టానం కేటాయించినట్లయితే, కూటమి కేటాయించినట్లయితే సో అదే స్థాయిలో సుధీర్ రెడ్డికి చెక్ పడుతుందేమోనని ఆయన ఆలోచన కావచ్చు. బట్ సుధీర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉంటే తనకు పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ ఉండదు అని వినుతను ఆమె భర్త భావించి ఉండొచ్చు. సో ఈ క్రమంలోనే చాలా దూరం వెళ్ళాయి వాళ్ళ మధ్య విభేదాలు. ఇక్కడ ఈ విభేదాల్లో మధ్యలోకి వచ్చి వినుత పిఏగా ఉన్న శ్రీనివాస్ అలియాస్ రాయుడు ఆయన ఇన్వాల్వ్ కావడం జరిగింది. అతను చిన్నాడే పాపం ఇన్వాల్వ్ అయినారు. అతను ఒక పావుగా మారారు వీళ్ళిద్దరి మధ్య రాజకీయాల్లో. మొత్తానికైతే ఒక ఫైన్ మార్నింగ్ అత్యంత కిరాతకంగా ఆయన చంపడ్డారు. ఎక్కడో చెన్నైలో ఆయన డెడ్ బాడీ దొరికింది. ఈ కేసులో కోట వినుతని, అదేవిధంగా ఆయన భర్త, ఆమె భర్త ఎవరైతే ఉన్నారో చంద్రబాబుని పోలీసులు అరెస్ట్ చేశారు. రీసెంట్గా ఆమె బెయిల్ మీద రిలీజ్ అయింది. ఆమె జైలుకు వెళ్లే రోజే నేను బయటకు వచ్చినాక అందరి సంగతి తేలుస్తాను, నిజాలు బయట పెడతానంటూ కూడా మాట్లాడింది. అదేవిధంగా వాళ్ళ సిస్టర్ ఉన్నారు. ఆ రోజు వాళ్ళ సిస్టర్ కూడా, ఈ చనిపోయిన వ్యక్తి సిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆమె కూడా కోట వినుతకు సంబంధించి కొన్ని కీలక కామెంట్స్, గతంలో వాళ్ళు ఎట్లా తన అన్నని బ్లాక్మెయిల్ చేశారనే అంశాలకు సంబంధించి కొన్ని కీలక విషయాలు కూడా మాట్లాడింది ఆవిడ. సో అవి కూడా అప్పుడు వైరల్ అయ్యాయి. మొత్తానికైతే డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉంది వాళ్ళదని పోలీసులు వాళ్ళని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అయితే వాళ్ళ పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేసింది జనసేన. అది ఈరోజు ఆమె బయటకు వచ్చిన తర్వాత రీసెంట్గా బయటకు వచ్చారు వినుత. ఇప్పుడు ఆ చనిపోయిన శ్రీనివాస్ అలియాస్ రాయుడు అనే వ్యక్తికి సంబంధించి ఒక ఆడియో రిలీజ్ అయింది. అతను దాంట్లో బొజ్జల సుధీరు వీళ్ళ ప్రైవేట్ సంభాషణలు కానీ ప్రైవేట్ వీడియోస్ కానీ అన్నీ రికార్డ్ చేయమన్నారు, నాకు ఒక బ్రైబ్ ఆఫర్ చేశారు వాళ్ళు, సో అది చేయకుంటే బొజ్జల సుధీర్ రెడ్డితో పెట్టుకుంటావా నువ్వు అని అడిగాడు ఆయన. సో చేసినట్లయితే నీకు ఎంతో కొంత డబ్బు ముట్ట చెప్తాము, వినుత అండ్ చంద్రబాబుకు సంబంధించి వాళ్ళు ఏమైనా సంభాషణలు కానీ ఆడియో లీక్స్ కానీ ఏమైనా ఉంటే మొత్తం తీసుకొచ్చి వీడియోలన్నీ నాకు ఇవ్వాలని బొజ్జల సుధీర్ రెడ్డి అడిగినట్టు, బొజ్జల సుధీర్ రెడ్డి అనుచరుని పంపి అతన్ని బెదిరించినట్టుగా కూడా ఒక వీడియో ఉంది. ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాత అది వైరల్ అయింది. అన్ని వేళ్ళు కూడా బొజ్జల సుధీర్ రెడ్డి వైపే చూపించాయి. ఈ క్రమంలో బొజ్జల సుధీర్ దాన్ని ఖండించారు. అది ఒక ఏ వీడియో అన్నారు. ఒకవేళ వాడిని చంపేసే ముందు, అతన్ని రాయుడిని చంపేసే ముందు భయపెట్టి ఆ వీడియో తీసి ఉండొచ్చు అని కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ టోటల్ ఎపిసోడ్కి ఒక ఫుల్ స్టాప్ పట్ల ఈరోజు ఆవిడ మాట్లాడడం వినుత, మళ్ళీ ఆ వీడియో రిలీజ్ చేయడం, మళ్ళీ బొజ్జల సుధీర్ రెడ్డి కౌంటర్ ఇవ్వడం. సో ఇక్కడ ఒక చర్చ ఏంటంటే ఈరోజు వినుత జనసేనలో ఉన్నారు, మొన్నటిదాకా జైలుకి వెళ్ళొచ్చి ఉన్నారు. ఆమె మీద ఓన్లీ బెయిల్ మీదే ఉన్నారు. ఆమె మీద ఇంకా కేసు ఉంది, వాళ్ళ హస్బెండ్ ఇంకా జైల్లోనే ఉన్నారు. ఇంకా వాళ్ళు ఇంకా నిర్దోషులుగా పూర్తి స్థాయిలో బయటికి రాలేదు. అదొకటి. ఇంకోటి ఏంటంటే బయటకు వచ్చిన తర్వాత ఆ వీడియో రిలీజ్ చేశారు. అంటే వినుతనే ఆ వీడియో రిలీజ్ చేయించింది అనేది ఇంకో చర్చ. ఇక్కడ ఆమె అలాగనే ఆమె ఎమ్మెల్యే కూడా కాదు, జనసేన నుంచి పైగా సస్పెండ్ అయ్యి ఉంది. సో అలాంటప్పుడు బొజ్జల సుధీర్ రెడ్డి కొంచెం ఈ ఇష్యూలో తగ్గుండాల్సింది. మాటకు మాట సవాల్ చేసుకున్న పరిస్థితిలో ఈ ఇష్యూ జనసేన వర్సెస్ టీడీపీ అనే ఈక్వేషన్ అక్కడ తెర మీదకి తీసుకొస్తా ఉంది. పైగా సుధీర్ రెడ్డికి సంబంధించి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, కాంట్రవర్సీలు ఇష్యూలు చేశారు ఆయన. మొన్న అసెంబ్లీ వేదికగా ఒక పోలీస్ అధికారి ప్రమోషన్కి సంబంధించి ఆయన ట్రాన్స్ఫర్కి సంబంధించి ప్రభుత్వాన్ని కూడా నిలదీసే ప్రయత్నం చేశారు. అదేవిధంగా లోకల్గా కొంతమందిని 2-3 ఇష్యూల్లో బెదిరించారనే ఆరోపణలు కూడా ఆయన మీద ఉన్నాయి. ఇక అలా 2-3 ఇష్యూల్లో ఆయన ఇరుక్కోవడం, చంద్రబాబు నాయుడు కూడా అసెంబ్లీలో వ్యక్తిగత విషయాలకు ప్రాధాన్యత ఇస్తారంటూ కూడా మందలించిన పరిస్థితి అయితే ఉంది. ఇలాంటి ఇష్యూలో ఏదైతే బొజ్జల సుధీర్ రెడ్డిని చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఇంత అగ్రెసివ్గా ఈ ఇష్యూలో బొజ్జల సుధీర్ రెడ్డి వెళ్లకుండా ఉండాల్సింది. ఈ టోటల్ ఎపిసోడ్లో బొజ్జల కామ్గా ఉండి తన వాయిస్ ఏంటో లోకేష్ ముందు, చంద్రబాబు నాయుడు ముందు చెప్పు ఉండాల్సింది అన్న చర్చ కూడా ఉంది. ఇలాంటి ఇరిటేషన్తో అటు లోకేష్కు బొజ్జల సుధీర్కు మధ్య గ్యాప్ కూడా పెరుగుతుందన్న ఒక చర్చ అయితే వైరల్ అవుతా ఉంది ఈ రోజున. సో ఓవరాల్గా ఈ ఇష్యూ అటు తిరిగి ఇటు తిరిగి జనసేన వర్సెస్ టీడీపీ అన్న ఈక్వేషన్ రాకముందే అటు చంద్రబాబు నాయుడు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ ఈ ఇష్యూకి ఫుల్ స్టాప్ పెడితే, ఎంత త్వరగా ఫుల్ స్టాప్ పెడితే అంత మంచిదని మనం చెప్పుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.